దేశమంతా రామనామ స్మరణే. ప్రాణప్రతిష్ఠ వేళ ప్రత్యేక కార్యక్రమాలు జరిగాయి. పలు రాష్ట్రాల్లో ర్యాలీలు నిర్వహించారు. ఆలయాల్లో భజనలు, కీర్తనలు ఆలపించారు. ఢిల్లీలో బీజేపీ మైనార్టీ నేతలు దీపాలు వెలిగించారు.
జగమంతా రామమయం. దేశంలో ఎక్కడ చూసినా రామనామస్మరణే. గల్లీ గల్లీలో జై శ్రీరామ్ నినాదాలు మారుమ్రోగుతున్నాయి. అయోధ్యలో శ్రీరాముడి ప్రాణప్రతిష్ఠతో దేశమంతా ఆధ్యాత్మిక వాతావరణం నెలకొంది. పలు రాష్ట్రాల్లో ఆలయాల్ని విద్యుత్ దీపాలతో అలంకరించారు. దేవాలయాల్లో రామభజనలు, కీర్తనలు ఆలపించారు. అయోధ్యలో బాలరాముడి విగ్రహ ప్రాణప్రతిష్ఠ జరగనున్న వేళ ఆలయాల్లో ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించారు. పలుచోట్ల ర్యాలీలు తీశారు. జమ్మూ కాశ్మీర్ పూంచ్లో 1100 సార్లు హనుమాన్ చాలీసా పఠించారు. మహారాష్ట్రలో మహాహారతి కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సీఎం ఏక్నాథ్ షిండే పాల్గొన్నారు. పశ్చిమ బెంగాల్లో ప్రత్యేక పూజలు చేశారు బీజేపీ నేతలు. బాలరాముడి ప్రాణప్రతిష్ఠ వేళ ఢిల్లీలో బీజేపీ మైనార్టీ నేతలు దీపాలు వెలిగించారు. దర్గా ప్రాంగణంలో దీపాలు వెలిగించి దట్టి సమర్పించారు. అటు ఢిల్లీలోని బిర్లా మందిర్ని రంగురంగుల విద్యుత్ లైట్లతో అలంకరించారు. గోవా, జైపూర్, లక్నోలో ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించారు. ఆలయాలన్నీ శ్రీరామ నామస్మరణతో మారుమ్రోగాయి.